జలుబు, దగ్గు, నీరసం ఇలాంటివి ఏ ఉన్నా సరే ఒక్కసారి ఇలా టొమాటో రసం పెట్టుకుని తాగితే చాలు, ఇట్టే మాయమైపోతాయి. సో లేట్ చేయకుండా మన రెసిపీ టొమాటో రసంని స్టార్ట్ చేసేద్దాం.
సో ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో రసం అండి. టొమాటో రసం కోసం ముందుగా నేను ఒక ఐదు టొమాటోల్ని మీడియం సైజ్వి తీసుకుని చక్కగా కడిగి వాష్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకుందాము. సో ఈ గ్యాప్లో ముందుగా అయితే మనం చింతపండు నానబెట్టుకుందాం అనమాట. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే వాటర్లో వేసుకుని నానబెట్టేసుకుంటున్నాను. ఇదైతే పక్కన పెట్టేసుకుని ఇప్పుడు టొమాటోలు కట్ చేసి పెట్టుకుందాం. టొమాటోలు అన్నిటినీ కూడా ఇట్లా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుని అయితే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు రోల్ తీసుకుని రోల్ని చక్కగా నీట్గా కడిగి ఆరబెట్టుకుని దానిలో టేస్ట్కి సరిపడా కొద్దిగా మిరియాలు, అంటే ఘాటుకు సరిపడా అనమాట, ఘాటుకు సరిపడా మిరియాలు వేసుకుని అలానే కొద్దిగా జీలకర్ర ఒక టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకుని ఒక ఐదారు వెల్లుల్లి గర్భాలు కూడా వేసుకుని చక్కగా దంచుకోవాలన్నమాట. ఇవి దంచుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. వెల్లుల్లిపాయ, జీలకర్ర అలానే మిరియాలు కూడా చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. సో రసం ఇంకెంత టేస్టీగా ఉంటుందో అర్థం చేసుకోండి. సో ఇవన్నీ నలిగిపోయిన తర్వాత ఇది పక్కన పెట్టుకుని ఇప్పుడు కడాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని పోపుకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం అనమాట. టూ త్రీ టేబుల్ స్పూన్స్ లేదా ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ బట్టి ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత పోపులను అయితే యాడ్ చేసుకుందాము. పోపుకి మెంతులు, జీలకర్ర, ఆవాలు అయితే యాడ్ చేసుకుందాము. వీటితో పాటుగా రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకుందాం. అలానే కొద్దిగా కరివేపాకు. చక్కగా ఇవన్నీ వేగేంత వరకు ఒకసారి అయితే కలుపుకుందాము. చక్కగా ఈ పోపులంతా వేగిన తర్వాత ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి ముందుగానే పెట్టుకున్నానండి. సో ఈ ఉల్లిపాయలని అయితే ఇప్పుడు యాడ్ చేసుకుందాము. రసంకి తగినట్టుగా చక్కగా సన్నగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి.
ఒక మీడియం సైజ్ లేదు చిన్న ఉల్లిపాయ అయినా సరిపోతుంది. చక్కగా ఈ ఉల్లిపాయలను యాడ్ చేసి ఇవి కూడా చక్కగా వేగేంత వరకు అయితే కలుపుకోవాలి. జలుబు చేసినప్పుడు లేదు అంటే గొంతు బాగోనప్పుడు లేదా నీరసంగా ఉన్నప్పుడు ఇట్లా టమాటా రసం లేదు చింతపండు చారు ఇట్లా చేసుకుని రసాలు తాగితే ఇమ్యూనిటీ అనేది పెరుగుతుందన్నమాట. సో ఇలా వర్షాకాలంలో వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలా రసం ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. మీలో ఎంతమందికి టమాటా రసం ఫేవరెటో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. టమా ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు నేను నూరి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, జీలకర్ర, మిరియాల పేస్ట్. ఇదైతే అసలు స్మెల్ వస్తుందండి, ఎంత బాగుందో, చాలా బాగుందన్నమాట స్మెల్ రోట్లో నూరుకుంటే. ఇది కూడా ఇప్పుడు యాడ్ చేసేసి చక్కగా వేయించుకుందాము. ఇలా మంచి స్మెల్కి వస్తుంటే ఎవరైనా సరే ఇలా టొమాటో రసానికి టెంప్ట్ అయిపోవాల్సిందే. ఎంత బాగుందండి, ఎప్పుడెప్పుడు రెడీ అవుతుందా, ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అన్నంత బాగా వస్తుంది స్మెల్. చక్కగా వెల్లుల్లిపాయ కూడా వేగిపోయి మంచి రెడీ కలర్ వచ్చిన తర్వాత మనము ఇప్పుడైతే సాల్ట్, పసుపు, కారం యాడ్ చేసుకుందాము. ముందుగా అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అలానే కొద్దిగా పసుపు, అలానే రుచికి సరిపడా ఘాటుకి సరిపడా కారం అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఒక నిమిషం అలా మగ్గించుకొని ఆ తర్వాత మనం టొమాటో పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసుకుందాము. బాబా స్మెల్ అయితే చాలా బాగుందండి నిజంగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఆ స్మెల్ కానీ ఆ ఫ్లేవర్స్ కానీ చాలా బాగా తెలుస్తుంది. అండ్ జలుబు ఉన్న వాళ్ళు మెయిన్గా జలుబు స్టార్టింగ్లో ఉన్నప్పుడే ట్రై చేస్తే చాలా రిలీఫ్ ఇస్తుంది. అండ్ చాలా టేస్ట్ని కూడా మీరు ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో వేగిపోయిన తర్వాత ఇప్పుడైతే మనము టొమాటో పేస్ట్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీ చేసి ఆ పేస్ట్ని అయితే ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్.
చక్కగా ఇది కూడా మగ్గి నూనె అంతా పైనకి తేలే వరకు అయితే వెయిట్ చేద్దామండి. ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్లో అయితే ప్రిపేర్ చేస్తారండి టమాటా రసం. కొంతమంది ఏం చేస్తారంటే ముందుగా టమాటోలు ఉడకపెట్టేసి అవి గ్రైండ్ చేసి, లేదు అంటే పైన ఉన్న తొక్కని తీసేసి చక్కగా నలిపేసి వేస్తారు. అదొక మెథడ్ అయితే ఇదొక మెథడ్. ఇది చాలా సింప్లెస్ట్ మెథడ్ అండి. ముందుగానే టమాటో మిక్సీ పెట్టేసి యాడ్ చేయొచ్చు. అదైతే ముందు టమాటోలు ఉడకపెట్టాలి, కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ అనమాట. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఆ ప్రాసెస్ని ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తాను మీతో. చూసారా, ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఇంకా ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత అయితే మనం చింతపండు రసం యాడ్ చేద్దాం. చూసారు కదా, ఆయిల్ అయితే పైకి తేలుతుందండి. అలానే దీనిలో ఉన్న వాటర్స్ అంతా పోయి చక్కగా చిక్కగా కూడా అయిపోయింది మన టొమాటో గ్రేవీ అనేది. సో ఇప్పుడైతే మనం చింతపండు నీళ్ళని యాడ్ చేసుకుందాము. చింతపండు నానబెట్టుకున్నాం కదా, సో దాని అంతటిని చక్కగా నలుపుకుని రసంలాగా తీసుకుని ఇప్పుడైతే ఈ నీళ్ళని యాడ్ చేస్తున్నాను. ఇలా చింతపండు నీళ్ళని యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని చింతపండు నీళ్ళతో పాటుగా ఒక గ్లాస్ నీళ్ళు అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళు అయితే ఇందులో యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి చక్కగా మరిగేంత వరకు అయితే వెయిట్ చేసుకుంటే మన టొమాటో రసం బాగుంటుంది. చక్కగా వేడి వేడిగా సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. సో ఇంతకుముందు ఎప్పుడైనా మీరు ఈ ప్రాసెస్ ట్రై చేశారో లేదో కామెంట్ చేయండి. చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట, చాలా ఈజీ. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే మనకి టమాటో రసం అయితే రెడీ అయిపోతుంది. చక్కగా రసం ఇలా మరుగుతూ ఉండగా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చక్కగా ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారు కదా, మన టమాటా రసం అయితే చక్కగా మగ్గిపోయింది. మీరు అబ్జర్వ్ చేస్తే బార్డర్ లైన్ కన్నా తగ్గింది, మరిగిపోయి చక్కగా చాలా టేస్టీగా అండ్ హెల్దీ రెసిపీ కూడా రెడీ అయిపోయింది అనమాట. సో దీన్ని అంతటిని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాము.
ఇలా పలుచగానే బౌల్లోకి తీసాను అనుకోవద్దండి, చల్లారి కొద్దిగా చిక్కబడుతుంది అనమాట. ఇలా వేడివేడి రసాన్ని అలా వేడివేడి రసంలో వేసుకుని తింటే జలుబు, దగ్గు, నీరసం ఇలాంటివి ఏ ఉన్నా ఇట్టే మాయమైపోవాల్సిందే. ట్యాబ్లెట్స్ వేసుకోవడం కంటే ఇట్లాంటి హెల్దీ రెసిపీస్ చేసుకుని ఇంట్లో తీసుకోవడం చాలా బెటర్ కదా. సో మీరు కూడా తప్పకుండా ఇలాంటి సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ ఇంట్లో ట్రై చేసి హెల్దీగా ఉండండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, bye. అలానే మీకేమైనా రెసిపీ మా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.